జూన్ 19 యోహాను సువార్త 12వ అధ్యాయము 44 నుండి 50 వచనములు. రాబోయే నిశ్చయమైన తీర్పును గురించి ఈ వచనాల్లో పేర్కొనబడింది. నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వానికి తీర్పు తీర్చువాడొకడు కలడు. నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వానికి తీర్పు తీర్చును అని మన ప్రభువు చెప్పడం గమనిస్తాం. ఒక అంత్యదినం ఉంది. ఇప్పుడు లోకం వెళ్తున్నట్టుగా ఎల్లప్పుడూ కొనసాగదు. కొనడం, అమ్మడం, విత్తడం, కోయడం, నాటడం, కట్టడం, పెండ్లి చేసుకోవడం, పెండ్లికివ్వడం ఇవన్నీ తుదకు ముగింపుకొస్తాయి. సృష్టి యంత్రం మొత్తం ఆగిపోయి ప్రస్తుత యుగం మరో యుగానికి మారే కాలాన్ని తండ్రి నియమించాడు. దానికి ఆరంభం ఉంది, దానికి అంతం కూడా ఉంది. బ్యాంకులు సదాకాలం తమ ద్వారాలను మూసివేస్తాయి. స్టాక్ ఎక్స్చేంజ్ మూసివేయబడుతుంది. పార్లమెంటులు కూలిపోతాయి. నోవాహు ప్రళయం నుండి చాలా నమ్మకంగా తన అనుదిన పనిని చేసిన సూర్యుడు ఇక ఉదయించడు. ఈ రోజు గురించి మనం ఇంకా ఆలోచిస్తే ఎంత బాగుంటుంది. అద్దె ఇచ్చే రోజులు, పుట్టినరోజులు, పెండ్లి రోజులు తరచూ మనల్ని పీల్చే ఆసక్తులుగా ఉంటాయి. కానీ ఆ అంత్యదినంతో అవి పోల్చలేనివి. రాబోయే తీర్పు ఉంది. మనుషులు లెక్కించుకునే రోజులను కలిగి ఉన్నారు. దేవుడు తుదకు తన రోజును కలిగి ఉంటాడు. బోర ఊదబడుతుంది. మృతులు అక్షయులుగా లేపబడతారు, సజీవులుగా మార్చబడతారు. ప్రతి పేరు, దేశం, ప్రజలు, భాషలకు చెందిన వారంతా క్రీస్తు న్యాయపీఠం ముందు నిలబడతారు. పుస్తకాలు తెరవబడతాయి, రుజువులు తేబడతాయి. లోకం ముందు మన నిజ స్వభావం బయటపడుతుంది. దాయడం, ఎగరవేయడం, తప్పుడు రంగు పూయడం వంటివి అప్పుడు ఉండవు. ప్రతి ఒక్కరూ తన విషయంలో దేవునికి లెక్క అప్పచెప్పాలి. అందరూ తమ క్రియల ప్రకారం తీర్పు తీర్చబడతారు. దుష్టులు నిత్యాగ్నిలోకి, నీతిమంతులు నిత్య జీవంలోకి వెళ్తారు.
ఇవి భయానక సత్యాలు, కానీ అవి సత్యాలు. వాటిని చెప్పాలి. నీతిని గూర్చియు ఆశా నిగ్రహమును గూర్చియు రాబోవు విమర్శను గూర్చియు ఖైదీ అయిన పౌలు ప్రసంగిస్తున్నప్పుడు రోమా గవర్నర్ అయిన ఫేలిక్సు మిగుల భయపడినందుకు మనం ఆశ్చర్యపోవద్దు. అపోస్తలుల కార్యములు 24వ అధ్యాయము 25వ వచనము. ధ్యానం కోసం మీరు జీవించే విధానాన్ని తీర్పు అనే వాస్తవికత ఎంతగా ప్రభావితం చేస్తుంది?